మిల్లెట్స్ దోశలు కావలసినవి: కొర్రలు, అరికెలు, ఊదలు, అండుకొర్రలు, సామలు, మినపగుళ్ళు. ఈ మిల్లెట్స్ అన్నీ కలిపి ఫ్లోర్ మిల్లో పట్టించినవి, మిల్లు పట్టించినవి వెళ్తాను. ఇలా మెత్తగా పిండి పట్టేసి వాళ్ళు నేను చేసిమ్మంటే ఇస్తారు. ఇలా పిండి పట్టించాను. మనం ఈ మిల్లెట్స్ పిండి రెడీగా ఉంచుకుంటే మనకి అవసరమైనప్పుడల్లా దోశలు కావాలి అంటే దోశలు ప్రిపేర్ చేసుకునేందుకు ముందర 2 కప్పులు పెరుగు తీసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ మిక్సీలో దీంట్లో పిండి, మిల్లెట్స్ పిండి నేను 2 పావుసేర్లు తీసుకుంటున్నా. మన స్టీల్ పావుతో 2 పావులు బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి వాటర్ కలుపుకోవచ్చు, మొత్తం అంతా పెరిగే అక్కర్లేదు, ఎందుకంటే త్వరగా నానుతుంది కొద్దిగా. అంది పెరుగేసుకుంటే బాగుంటుంది రుచి కూడాను. ఇలా నానుతుంది కదా అని పెరుగు వేస్తున్నాను. ఇలా బాగా ఉండలు లేకుండా కలుపుకుని ఒక 2 అవర్స్ నానబెట్టించుకోవాలి దీన్ని. పిండిని నానబెట్టుకుంటే ఎప్పుడు మామూలు దోశలే కాకుండా మనకి మామూలుగా పప్పు బియ్యం అలాంటివి అవి ఆ దోశలు కాకుండా ఈ మిల్లెట్స్ దోశ అయితే రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదండి ఇది. ఉండలు లేకుండా బాగా మిక్స్ అయింది. దీనికి మూత పెట్టేసి మనం 2 అవర్స్ ఉంచుకోవాలి. మిల్లెట్స్ దోశకి మనం 3 పచ్చిమిరపకాయలు మిక్సీ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా, చిన్న అల్లం ముక్క ఇలా చిన్న ముక్కలు చేశాను. పేస్ట్ చేసుకోవాలి. మిల్లెట్స్ పిండి బాగా నానింది. ఇదిగో అంత బబుల్స్ కూడా బాగా వచ్చాయి, చాలా బాగా నానింది అవంతా కూడా. పిండికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, మిక్సీ చేసుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్, కొత్తిమీర, బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే కనుక కొద్దిగా వాటర్ కలుపుకోవచ్చు. కన్సిస్టెన్సీ చూసుకోవాలి దోశలు వేసుకునేందుకు. చూసుకుని అవసరాన్ని బట్టి కొద్దిగా వాటర్ కలుపుకోవాలి. పిండి బాగా మిక్స్ చేశాను, బాగా మిక్స్ అయింది. కన్సిస్టెన్సీ కూడా సరిపోయింది, ఇంక వాటర్ కూడా పోయలేదు, సరిపోతుంది ఇది. ఇప్పుడు మనం దోశ వేసుకోవాలి. ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కాక ఇప్పుడు మామూలుగా దోశలు మనం ఎలా వేసుకుంటామో ఆ విధంగా దోశలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నూనె వేసుకోవాలి పైన. బాగా కాలింది దోశ. ఇప్పుడు రెండో వైపు కూడా కాల్చుకోవాలి మనం తిప్పుకుని. పైన కూడా ఒక హాఫ్ స్పూన్ నూనె వేసుకోవాలి. రెండో వైపు కూడా కాలింది. మనం తీసి ప్లేట్లోకి పెట్టుకుని సర్వ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మళ్ళీ దోశ వేసుకోవాలి. మనకు కావాల్సినన్ని ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు అవసరాన్ని బట్టి. కానీ మామూలు దోశల కంటే అన్ని రకాల దోశలు తింటూ ఉంటాం కదా, ఈ దోశ కూడా వెరైటీగా చాలా బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది. కొద్దిగా నూనె. బాగా కాలింది దోశ. రెండో వైపు కూడా కాల్చుకోవాలి. కాలింది రెండో వైపు కూడా మనం ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు.
వేడివేడిగా మిల్లెట్స్ దోశలు రెడీ అయ్యాయి. మనం ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. చాలా మెత్తగా ఉన్నాయి దోశలు, రుచిగా మెత్తగా ఉంటాయి. ఇదిగో ఈ విధంగా చేస్తే కూడా మెత్తగా ఉంటాయి. నేను ఇవాళ పల్లీ చట్నీ చేశాను. పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.